తెలంగాణలో సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తవ్వే కొద్దీ కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు టాస్క్ ఫోర్స్ మాజీ డీఎస్పీ రాధాకిషన్ రావును కస్టడీకి ఇవ్వాలని నాంపల్లి కోర్టును ఆశ్రయించారు పోలీసులు. పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పిటిషన్ వేశారు. కస్టడీ పిటిషన్పై కోర్టు రాధాకిషన్ రావుకు నోటీసులు ఇచ్చింది. ఆయన తరపు లాయర్లు కౌంటర్ పిటిషన్ దాఖలు చేయనున్నారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో టెలిగ్రాఫ్ యాక్ట్ నమోదుపై కూడా ఇవాళ కోర్టులో వాదనలు జరగనున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో వ్యక్తి పేరు తెరపైకి వచ్చింది. సుదీర్ఘ కాలం పాటు ఎస్ఐబిలో పనిచేసిన దయానందరెడ్డి ప్రభాకర్ రావుకి అత్యంత నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఎస్ఐబిలో దయానందరెడ్డి ఓఎస్డీగా పనిచేశాడు. ఆయనతో పాటు మహబూబ్నగర్లో పనిచేసిన ఓ ఇన్స్పెక్టర్కి కూడా పోలీసులు నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తవ్వే కొద్దీ కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు టాస్క్ ఫోర్స్ మాజీ డీఎస్పీ రాధాకిషన్ రావును కస్టడీకి ఇవ్వాలని నాంపల్లి కోర్టును ఆశ్రయించారు పోలీసులు. పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పిటిషన్ వేశారు. కస్టడీ పిటిషన్పై కోర్టు రాధాకిషన్ రావుకు నోటీసులు ఇచ్చింది. ఆయన తరపు లాయర్లు కౌంటర్ పిటిషన్ దాఖలు చేయనున్నారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో టెలిగ్రాఫ్ యాక్ట్ నమోదుపై కూడా ఇవాళ కోర్టులో వాదనలు జరగనున్నాయి. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ ఉషా, చెప్పండి, ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో వ్యక్తి పేరు తెరపైకి వచ్చినట్లు చూస్తున్నాం. దీనిపైన అప్డేట్స్ ఏంటి? ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సోనీ, ఫోనీ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటి వరకు కూడా నలుగురు నలుగురిని అరెస్టు చేశారు పంజాగుట్ట పోలీసులు. ఈ కేసుకి సంబంధించి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో దర్యాప్తు అయితే శరవేగంగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే పలువురు ఎస్ఐబిలో పనిచేసినటువంటి, ఓఎస్డీలో పనిచేసినటువంటి మాజీలు ఎవరైతే ఉన్నారో వారిని కూడా సుదీర్ఘంగా విచారించేందుకైతే రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు దయానంద రెడ్డి ఏదైతే ప్రభాకర్ రావుకు అత్యంత సన్నిహితుడు, ఓఎస్డీలో చాలా సుదీర్ఘ కాలం పాటు టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ఇతన్ని విచారించేందుకైతే రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఈ కేసుకి సంబంధించి టెలిగ్రాఫ్ యాక్ట్ మీద ఇప్పుడు నాంపల్లి కోర్టులో అయితే సుదీర్ఘంగా వాదనలు వినిపించబోతున్నారు. ఏదైతే టెలిగ్రాఫ్ యాక్ట్ మొట్టమొదటిసారి దేశంలోనే మొట్టమొదటిసారి నమోదు చేశారు కాబట్టి ఫోన్ ట్యాంపరింగ్కి సంబంధించి ఈ కేసులో స్ట్రాంగ్ ఎవిడెన్స్గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వారందరూ ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని పంజాగుట్ట పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. కాబట్టి ఈ కేసుకి సంబంధించి స్ట్రాంగ్ ఎవిడెన్సెస్లో భాగంగా ఫోన్ ట్యాంపరింగ్ భారీ ఎత్తున జరిగింది. ఈ కేసుకి సంబంధించి రాజకీయ ప్రముఖుల దగ్గర నుంచి పోలీసుల వరకు, ఉన్నతాధికారుల వరకు కూడా ఇందులో ప్ర ప్రలోభాలతో పాటు స్వలాభం కూడా పొందారన్న కోణంలోనే ఈ కే ఈ కేసుకి సంబంధించి నాంపల్లి కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేసుకుని ఉన్నారు. మెమో అయితే దాఖలు చేశారు టెలిగ్రాఫ్ యాక్ట్కి సంబంధించి. ఈ టెలిగ్రాఫ్ యాక్ట్కి సంబంధించి ఎన్ని కఠిన నిబంధనలు ఉంటాయి, దీన్ని ఉల్లంఘించి ఉల్లంఘించిన వారిపై ఎలాంటి శిక్ష ఉండే అవకాశం ఉంటుందన్న కోణంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే జర పూర్తి స్థాయిలో విచారణకు సంబంధించి ఇటు నిందితుల తరపు లాయర్లు కావచ్చు, అటు ప్రభుత్వం తరపు లాయర్లు కావచ్చు, ప్రభుత్వం తరపు పీపీ కావచ్చు, సుదీర్ఘంగా వాదనలు అయితే వినిపించబోతున్నారు. మరోవైపు చూసుకున్నట్టయితే రాధాకిషన్ రావుని కస్టడీకి కోరుతూ ఏదైతే పది రోజుల కస్టడీ కోరుతూ నాంపల్లి కోర్టు పిటిషన్ అయితే దాఖలు చేసుకున్నారు. ఈ రోజు ఈ కీలక సమాచారం మేరకు చూసుకున్నట్టయితే ప్రభాకర్ రావు ఏ వన్ గా ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఉన్నటువంటి ప్రభాకర్ రావు అమెరికా నుంచి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. మరో రెండు రోజుల్లో హైదరాబాద్కు చేరుకునే అవకాశం ఉంటుంది. మా గతంలో ఏదైతే Praneeth Rao, రాధాకిషన్ రావుని ఎలా మొదట విచారించిన అనంతరం అరెస్టు చేశారు, సేమ్ అదే ప్రాసెస్ని ఇతని మీద కూడా నమోదు చేసే అవకాశం ఉంటుంది. అదే అతన్ని విచారించిన అనంతరం అతన్ని కూడా కస్టడీలోకి తీసుకొని అరెస్టు చేసి ఆ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఆ తర్వాత అతన్ని కస్టడీ కోరే అవకాశం ఉంటుంది. ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి సర్వర్లు ఏవైతే ఉన్నాయో రాష్ట్రం నలుమూలలా కూడా సర్వర్లను వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఈ సర్వర్లకు సంబంధించినటువంటి సిబ్బందిని కూడా ఒక్కొక్కరిగా పిలిచి ఇన్స్పెక్టర్ స్థాయి వ్యక్తి నుంచి కానిస్టేబుల్ స్థాయి వ్యక్తి వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా పిలిచి విచారిస్తున్నారు పోలీసులు. నిన్న రాత్రి నుంచి ఏదైతే నిన్న ఉదయం ఎనిమిది గంటల నుంచి నిన్న రాత్రి వరకు కూడా సుదీర్ఘంగా అయితే విచారణ అయితే కొనసాగించ కొనసాగింది. మరోవైపు తిరుపతిరావు, Bujangarao ఎవరైతే thirupathanna Bujangarao ఎవరైతే ఉన్నారో వీరిద్దరు ఇచ్చేటటువంటి కీలక సమాచారం మేరకు ఈ రోజు మరికొన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంటుంది. అరెస్టులతో పాటు రాజకీయ ప్రముఖులకు కూడా ఈరోజు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఫార్టీ వన్ సిఆర్పిసి సెక్షన్ల కింద నోటీసులు ఇచ్చి హాజరు ఏదైతే విచారణకు హాజరైన వెంటనే వారు వారి దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని ఏదైతే ఈ కీలక నిందితులుగా ఉన్నటువంటి thirupathanna, Bujangarao ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చేటటువంటి సమాచారాన్ని బేస్ చేసుకొని వీరికి ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు ఇవ్వడం జరుగుతోంది. ఈ రోజు కీలక పరిణామాలు అయితే రాజకీయ ప్రముఖ ప్రముఖులతో పాటు మరికొంతమంది ఎస్ఐబిలో పనిచేసినటువంటి సిబ్బంది కావచ్చు, టాస్క్ ఫోర్స్లో పనిచేసినటువంటి మాజీలు కావచ్చు. తాజాగా ఈ రోజు చూసుకున్నట్టయితే దయాకంద దయా దయానంద రెడ్డి, ఇతను అత్యంత సన్నిహితుడిగా ప్రభాకర్ రావుకు మెలిగారు. ఇతను చాలా వరకు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇతన్ని కూడా కీలక పాత్ర అన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి వీరిచ్చినటువంటి సమాచారం మేరకు ఇప్పటి వరకు నలుగురిని అరెస్టు చేశారు. కాబట్టి ఈ నలుగురు నిందితులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మాత్రమే ఈ అరెస్టులు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. ఈ కేసులో ఇప్పటి వరకు సర్వర్ల సర్వర్ల దగ్గర ఉన్నటువంటి సిబ్బందిని కూడా విచారించారు. కాబట్టి ఆ హైదరాబాద్లో ఎక్కడెక్కడ వీరు సర్వర్ రూమ్లను ఏర్పాటు చేసుకున్నారు, ఇందులో పనిచేసినటువంటి సిబ్బంది ఎవరెవరు, వారి దగ్గర నుంచి కూడా వీరికి ఎలాంటి సూచనల మేరకు వీరు ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారన్న కోణంలో వారి దగ్గర నుంచి కూడా మరింత సమాచారాన్ని అయితే రాబట్టారు. కాబట్టి Nampally Court ఈ రోజు ఇచ్చేటటువంటి కస్టడీ పిటిషన్లో ఏదైతే రాధాకిషన్ రావుని కస్టడీకి ఎన్ని రోజులు కోరనున్నారు పంజాగుట్ట పోలీసులు, Nampally Court ఎన్ని రోజులు ఇతన్ని కస్టడీకి ఇచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు టెలిగ్రాఫ్ యాక్ట్కి సంబంధించి టెలిగ్రాఫ్ యాక్ట్కి సంబంధించి కూడా సుదీర్ఘంగా కూడా వాదనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యాక్ట్ని మెమోని దాఖలు చేశారు. కాబట్టి ఈ యాక్ట్ని నిందితుల మీద మోపాలా లేకపోతే దీనికి సంబంధించి ఎలాంటి ఆచరణ ఆచరించాలి అన్న కోణంలో మెజిస్ట్రేట్ ఇచ్చేటటువంటి ఆదేశాలు అయితే ఈ రోజు కీలకంగా మారున్నట్టు తెలుస్తోంది. Soni.
Right, thank you Usha.